Hi friends, welcome back to NavaCHAITANYA competitive exams YouTube channel. మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. క్లాస్ వైజ్గా, చాప్టర్ వైజ్గా, ప్రతి సమ్ వైజ్గా కూడా మ్యాథ్స్కి సంబంధించి అలాగే ఇతర సబ్జెక్టులకు సంబంధించి చక్కటి వీడియోస్ అనేవి అందించడం జరుగుతుంది. అదేవిధంగా మన యాప్లో 3rd to 10th class ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్గా బిట్స్ అనేవి ఫ్రేమ్ చేయడం జరిగింది. అనేకమైన బిట్స్, వేలాది బిట్స్ చాలా మన యాప్లో అప్లోడ్ చేశాం కాబట్టి ఒకసారి చెక్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని మన ప్యాకేజ్ అనేది పర్చేస్ చేయండి. డిఎస్సిలో మంచి మార్క్స్ సంపాదించండి. ఓకే, టుడే we are discussing దశాంశాలు. ఇక్కడ చూడండి, దశాంశాలు. దశాంశం అంటే సింపుల్గా చెప్పాలంటే పాయింట్ పెట్టుకున్న నెంబర్లు అండి మన భాషలో చెప్పాలంటే. సో వాటిని ఎలా సాల్వ్ చేయాలో మాట్లాడదాం. ఏ తెలియాలంటే మనం డెసిమల్స్ని ఈక్వల్ చేయాలి. ఎలా చేయాలో నేను చెప్తా చూడండి. 0.3, 0.3 పెద్దదా, 0.4 పెద్దదా క్వశ్చన్. 0.3 పెద్దదా, 0.4 పెద్దదా తెలియాలంటే చాలా ఈజీ. డెసిమల్ పక్కన ఎన్ని నెంబర్స్ ఉన్నాయి? ఇక్కడ ఒక నెంబర్ ఉంది, ఇక్కడ ఒక నెంబర్ ఉంది. అలా ఉన్నప్పుడు అసలు నో ప్రాబ్లం. ఏది పెద్దది? 4 పెద్దది కాబట్టి ఇది పెద్దదండి. ఇప్పుడు 0.07 పెద్దదా, 0.02 పెద్దదా? ఇది ప్రశ్న. రెండు డెసిమల్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా రెండు డెసిమల్స్ ఉన్నాయి, నీకు అసలు ప్రాబ్లం లేదు. డెసిమల్స్ ఈక్వల్గా ఉన్నప్పుడు ఏది పెద్దది కనపడితే అదే పెద్దదండి. 7 అనేది పెద్దది కనపడుతుంది కాబట్టి అదే పెద్దది, అక్కడ కూడా నీకు ఇబ్బంది లేదు. మూడో ప్రశ్న చూడు, 3 అనేది పెద్దదా, 0.8 పెద్దదా? 0.8 పెద్దదా. 3 అనేదిగా పెద్దది, ఇది 3 రూపాయలు, ఇది 0 రూపాయలు అంటే 0.8 అంటే ఒక 80 పైసలు అనుకో. 3 అనేది పెద్దది, అప్పుడు కూడా పెద్ద ప్రాబ్లం లేదు. తర్వాత చూడు, 0.5 పెద్దదా, 0.05 పెద్దదా? ఇప్పుడు నీకు ఇబ్బంది వచ్చింది. ఇక్కడ రెండు డెసిమల్స్ ఉన్నాయి, ఇక్కడ ఒక డెసిమలే ఉంది. ఇప్పుడు నువ్వు రెండో డెసిమల్ లేదు కాబట్టి దాని బదులు 0 పెట్టుకోవచ్చు. అంటే డెసిమల్స్ని ఈక్వల్ చేయాలంటే చివరిలో సున్నాలు పెట్టుకోవాలి. ఎన్ని డెసిమల్స్ తగ్గితే అన్ని సున్నాలు పెట్టుకోవాలి. ఇక్కడ రెండు, ఇప్పుడు చూడండి, ఇది ఎంత అయింది? 50 అయింది. ఇది ఎంత అయింది? 5 అయింది. 50 పెద్దదా, 5 పెద్దదా? 50 పెద్దది, ఇదే పెద్దది. ఓకేనా? అలా మీరు డెసిమల్స్, మనం డెసిమల్స్ని ఎప్పుడైనా సరే ఈక్వల్ చేసేసుకున్నాం అనుకో, ఈజీగా ఆన్సర్లో పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్వశ్చన్ 1.23 పెద్దదా, 1.2 పెద్దదా? 1.23 పెద్ద, 1.2 పెద్దదా? ఇక్కడ రెండు డెసిమల్స్ ఉన్నాయి, ఇక్కడ ఒక డెసిమల్ ఉంది, 0 పెట్టి అంటే ఇది రూపాయి 23 పైసలు అనుకో, ఇది రూపాయి 20 పెట్టి 1.23 పెద్దది.
తెలిసిపోతుంది కదా. ఇప్పుడు చూడు, ఈ ప్రశ్నకు ఆన్సర్ చెప్పు. 0.099 పెద్దదా, 0.19 పెద్దదా? ఇది 3 డెసిమల్స్ ఉంది, ముందు డెసిమల్స్ని ఈక్వల్ చేయడానికి ఒక 0 పెట్టు. ఇప్పుడు ఇది 190 అయింది, ఇది 99 అయింది. ఏది పెద్దదే? ఇది పెద్దది. నువ్వు డెసిమల్స్ని ఈక్వల్ చేసినప్పుడు ఏది పెద్దగా కనపడితే అది పెద్దది పెట్టే. ఈ విధంగా GHIJ sums నువ్వు జాగ్రత్తగా చెయ్యి, చాలా ఈజీ. నువ్వు డెసిమల్స్ని సమానం చెయ్యి, డెసిమల్స్లో ఏది పెద్దగా కనపడితే అదే. డెసిమల్స్ని సమానం చేయాలంటే చివరిలో సున్నాలు పెట్టాలి. ఓకేనా? మరో 5 ఉదాహరణలు ఇవ్వండి, వాటి నుండి పెద్ద సంఖ్యను కనుగొన్నాడు. వాళ్ళ ఇది టెక్స్ట్ బుక్ క్వశ్చన్ కాబట్టి 5 ఉదాహరణలు వాళ్ళకి వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ ఉన్న క్వశ్చన్స్కి ఒక రెండింటికి నేను ఆన్సర్ చెప్తా చూడండి. 1.45 అనేది పెద్దదా, 1.54 అనేది పెద్దదా అనేది ప్రశ్న ఇచ్చారు. డెసిమల్స్ సమానంగా ఉన్నాయి, డెసిమల్స్ సమానంగా ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ నెంబర్లు కూడా చూడాలండి. ఒకటిలోనే నెంబర్లు ఇస్తే పెద్ద ప్రాబ్లం లేదు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 1.45 2.3 అని క్వశ్చన్ ఇచ్చారనుకో, అసలు ఇక్కడ మీకు అసలు డిస్కషనే లేదు. ఇది 1 పాయింట్, ఇది 2 పాయింట్, 2 పాయింట్లో అసలు ఇక్కడ దేంతో సంబంధం లేకుండా డైరెక్ట్గా రెండు పెద్దది ఒకటి కంటే, అంటే డెసిమల్ ముందున్న నెంబర్నే ఫస్ట్ చూసుకోవాలి, తర్వాత డెసిమల్స్ అనేవి చెక్ చేసుకోవాలి. డెసిమల్స్ ముందున్న నెంబర్ల సమానం అయితేనే డెసిమల్స్లో ఏది పెద్ద చిన్నది కన్ఫ్యూషన్, లేకపోతే సింగిల్ లైన్ ఆన్సర్స్. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రశ్నలన్నిటికీ జాగ్రత్తగా ఆన్సర్ చేయండి. ఇవన్నీ ఉదాహరణలుగా మనమే తీసుకోవడమే కాబట్టి అది టెక్స్ట్ బుక్ ప్రశ్న అండి. ఆ విధంగా చూడండి. ఓకే, నెక్స్ట్ చూడండి అభ్యాసం 8.2. ఈ 8.2లో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. దశాంశాలను ఉపయోగించి రూపాయల్లో వ్యక్తపరచండి. రూపాయల్లో వ్యక్తపరచాలంట. ఒక రూపాయికి ఎన్ని పైసలు ముందు అది తెలవాలి. 1 rupee is equal to 100 paisa. కాబట్టి నువ్వు ఎప్పుడైనా పైసలు ఇచ్చినప్పుడు రూపాయల్లోకి మార్చాలంటే, పైసలు ఇచ్చినప్పుడు రూపాయల్లోకి మార్చాలంటే ఏం చేయాలంట? బై 100 వేయాలి. అంటే చూడండి, ఫస్ట్ ప్రశ్న 5 పైసలు ఇచ్చారు, దాన్ని రూపాయల్లోకి మార్చాలంటే 5 బై 100 వేయాలి. ఇస్తే 5 ఎక్కం 5లో ఒకసారి, 100లో 20 సార్లు, 1/20 రూపాయలు. లేదా ఇంకెలాగన్నా చేయొచ్చా సార్ అంటే దీన్ని కూడా డెసిమల్స్లోకి మార్చుకోవచ్చు. ఎలా చేయొచ్చు చూడండి, ఒక్క నిమిషం చెప్తాను. 5/100 చూడండి, డెసిమల్ డినామినేటర్లో అంటే హారంలో సున్నాలు ఉన్నాయనుకో, అవి లవములో క్యాన్సిల్ ఎలా చేస్తే చెప్తాను. ఇక్కడ ఒక నెంబర్ ఉన్నట్టు నేను చెప్పేది కరెక్ట్గా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఒక నెంబర్ ఉంది కదా, ఒక నెంబర్ ఒక సున్నాకి పోయింది అనుకుంటే ఇంకొక సున్నా మిగిలిపోయింది. అప్పుడు ఏం చేయాలంటే ఆ 0 ఈ 5 రాసి 0.0 0.05 అంటే డెసిమల్స్లోకి మార్చే విధానం చెప్తున్నాను. 5/100ని బై 100 ఎలా చేయాలంటే ఇక్కడ 2 సున్నాలు ఉన్నాయి, న్యూమరేటర్లో కూడా ఇప్పుడు 5ని 2 నెంబర్లా రాయగలగాలి, 2 డెసిమల్స్ లాగా రాయాలి. రాస్తే 0.05. హారములో సున్నాలు ఉన్నప్పుడు డెసిమల్ అనేది ఎడమ వైపుకు జరుగుతుంది. ఎడమ వైపుకు జరిగితే సార్ ఇక్కడ 5/100 ఉంది కదా సార్, ఎడమ వైపు జరగడం అంటే ఎప్పుడైనా సరే ఒక నెంబర్ ఉందంటే దాని తర్వాత డెసిమల్ ఉందని అర్థం. అంటే ఇక్కడ 5 పక్కన, ఓకే 5 పక్కన డెసిమల్ ఉందని అర్థం చేసుకోండి. ఓకేనా? ఓకే, నెక్స్ట్ చూడండి. ఇప్పుడు చూడండి 75/100 డెసిమల్లో 5 పక్కన ఉందండి. ఇప్పుడు ఏం జరిగిద్దో చెప్పనా, 5 7కి అంటే రెండు సున్నాలు ఉన్నాయి కాబట్టి రెండు స్థానాలు జరిగితే 0.75 ఎంతండి, 0.75 అయిపోయింది అంతే, 0.75. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, 20 పైసలు అండి. ఇదిగో 20 పైసలు, 20/100. ఫస్ట్ ఈ 0 ఈ 0 క్యాన్సిల్, చివరిలో సున్నాలు ఉంటే కట్ చేయొచ్చు, ముందు చేయలేం. అంటే ఇక్కడ ఒక 0 మిగిలింది. ఇప్పుడు ఒక నెంబర్ ముందుకెళ్ళద్దు కాబట్టి 0.2. ఆన్సర్ ఎంత వచ్చిందండి, 0.2. దశాంశాల్లో ఎప్పుడైనా పోనీ మీరు ఇందాక ఇలా చెప్పారు కదా సార్, 20/100 అన్నారు, నేను ఇలా రాసుకోవచ్చా, 0.20గా రాయొచ్చా? రాసుకోవచ్చు. మరి ఇక్కడ ఎందుకు సార్ 0.2 ఉంది అంటామేమో. ఇప్పుడు ఒకసారి డెసిమల్ అంటే చుక్క పెట్టేసిన తర్వాత చివర్లో సున్నాలు ఉంటాయి కదా, అవి అసలు నెగ్లిజిబుల్, అవి కన్సిడర్ చేయరు. అంటే నువ్వు 0.2000 100 సున్నాలు రాసినా 0.2 వరకు మాత్రమే తీసుకుంటారు, చివరిలో సున్నాలు ఉన్నా లెక్కలేదు. ఇప్పుడు నేను నీ దగ్గర ఎన్ని రూపాయలు ఉన్నాయనుకో, నేను 0 0 0 0 0 0 0 1 అన్నాను అనుకో, నా దగ్గర మామూలుగా డబ్బులు ఎన్ని ఉన్నట్టు, ముందు ఎన్ని సున్నాలు ఉన్నా మామూలు నెంబర్లో ముందు ఎన్ని సున్నాలు ఉన్నా ఏమి పనికిరావు, ఈ ఒకటే పనికొచ్చింది. దీని పక్కన మాత్రం 0 పెడితే 10 పనికొచ్చింది మామూలు నెంబర్స్లో. అలాగే డెసిమల్ నెంబర్స్లో 0.200000 ఇలా ఎన్ని సున్నాలు వేసినా పాయింట్ తర్వాత నెంబర్ ఒక నెంబర్ ఉండి దాని తర్వాత ఎన్ని సున్నాలు ఉన్నా ఇవన్నీ కన్సిడర్ చేయబడవు. ఈ విషయం అర్థం చేసేసుకుంటే లెక్కలు ఫాస్ట్ చేసేద్దాం. ఇప్పుడు నేను 90 పైసలు కూడా మారుతున్నానండి చూడండి. 90 పైసలు మార్చాలంట, పైసల్లోనే రూపాయలకు మార్చాలంటే బై వేయాలి, క్యాన్సిల్ అయిపోయింది. ఒక సున్నా ఉంది కాబట్టి ఒక డెసిమల్ రావాలి. ఎన్ని సున్నాలు ఉంటే అన్ని డెసిమల్స్ అనేవి రావాలి, అది మాత్రం కరెక్ట్గా గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. 0.9 అనేది వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇక ఈ 725 పైసలు మీరు మారుస్తారా? నేనే మారుస్తా చూడండి. 725/100, రెండు డెసిమల్స్ రావాలి, రెండు సున్నాలు ఉన్నాయి కాబట్టి. రెండు సున్నాలు ఉంటే రెండు డెసిమల్స్ అంటే 7.25, 7.25 అయిపోయింది. అర్థమైందండి? 7.25. ఓకే, నెక్స్ట్ రెండో క్వశ్చన్ చూడండి. దశాంశాలను ఉపయోగించి మీటర్లలో వ్యక్తపరచండి. మీటర్లలో వ్యక్తపరుద్దాం. 15 సెంటీమీటర్లు, ఒక మీటరు ఈక్వల్ టు 100 సెంటీమీటర్లు అండి కాన్సెప్ట్. ఇది కూడా అంతే, సెంటీమీటర్లని మీటర్లోకి వ్యక్తపరచాలంటే బై 100 వేయాలి. మీటర్లను సెంటీమీటర్లోకి మార్చాలంటే 100తో గుణించాలి. మీటర్లని సెంటీమీటర్లోకి మార్చాలంటే 100తో గుణించాలి. సెంటీమీటర్లని మీటర్లోకి మార్చాలంటే 100తో భాగించాలి. మీటర్లని సెంటీమీటర్లోకి మార్చాలంటే 100తో గుణించాలి. సెంటీమీటర్లని మీటర్లోకి మార్చాలంటే 100తో భాగించాలి. ఇక్కడ సెంటీమీటర్లు ఇచ్చాడు కాబట్టి భాగించాలి. భాగిస్తే 2 సున్నాలు భాగాహారంలో ఉన్నాయి కాబట్టి 2 డెసిమల్స్ రావాలి. 15ని 2 డెసిమల్స్ వచ్చేలా రాయాలంటే పాయింట్ అనేది దీని ముందు పెట్టాలి, 0 పెట్టాలి. ముందు ఏ పాయింట్ లేదు కాబట్టి 0 పాయింట్ అనేది ఉపయోగించుకోవాలి. అర్థమవుతుందా? నెక్స్ట్ చూడండి, ఇంకో నెంబర్ నేను రాస్తాను, మిగతా మీరు రాయండి. 6 సెంటీమీటర్లు, 6 బై 100. నాకు 2 డెసిమల్స్ కావాలి. 6 అనేది ఒక నెంబరే, మరి ఇంకో డెసిమల్ రావాలిగా, రెండు సున్నాలు ఉన్నాయిగా కాబట్టి ముందు ఒక 0 పెట్టుకో, ఇక 0 పాయింట్ పెట్టేసుకుంటే అయిపోద్ది. అర్థమైందా? 0.06. ఓకే, నెక్స్ట్ తర్వాత 2 మీటర్ల 45 సెంటీమీటర్లు. 2 మీటర్ల 45 సెంటీమీటర్లు అంటే ఎంత? ఒక మీటర్కి 100 సెంటీమీటర్లు కాబట్టి 2 మీటర్లకి 200 సెంటీమీటర్లు ప్లస్ 45, మొత్తం మీద ఎన్ని సెంటీమీటర్లు? 245 సెంటీమీటర్లు అయిపోయింది. 245 సెంటీమీటర్లని మీటర్లోకి మారిస్తే అప్పుడు నువ్వు అంటావు సార్ ఆల్రెడీ 2 మీటర్లు 45 సెంటీమీటర్లు ఇచ్చాడుగా, అలా కాదు, ఇది డెసిమల్స్ లాగా రాయాలి కదా. ఇప్పుడు చూడండి, వీడు ఏమంటున్నాడు, 2 డెసిమల్స్ ఉన్నాయి, 2 సున్నాలు ఉన్నాయి కాబట్టి 2 డెసిమల్స్ పెట్టు. 245లో 2 డెసిమల్స్ పెడితే 2.45 డెసిమల్స్లో 2 వచ్చేలా, 2 నెంబర్లు వచ్చేలా పెట్టాలి. 245లో 2 డెసిమల్స్ వచ్చేలాగా పెట్టమంటే ఎప్పుడు డెసిమల్ అనేది చివరికి పెట్టాలి, చివరిలో ఉండాలి. ఇగో అంతేగాని 24 పక్కన డెసిమల్ పెట్టి 2 డెసిమల్స్ పెట్టారంటే కుదరదు, పాయింట్ తర్వాత డెసిమల్స్ ఉంటాయి. అర్థమైందా? 9 మీటర్ల 7 సెంటీమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఎలా మార్చాలంటే 9 మీటర్ల అంటే 900, మీటర్కి 100 సెంటీమీటర్లు 900 ప్లస్ 7 సెంటీమీటర్లు 7, 900కి 7 కలిపితే 907, 907 డివైడెడ్ బై 100. డెసిమల్ ఎక్కడ పెట్టాలి ఒక్కసారి మీరు చెప్పండి. 2 సున్నాలు ఉన్నాయి కాబట్టి 2 డెసిమల్స్ రావాలి. డెసిమల్ రావాలంటే 9కి 0కి మధ్యలో పెట్టాలి. సో 9.07 ఆన్సర్. అర్థమైందా? ఎన్ని సున్నాలు కింద డినామినేటర్లో ఉంటే న్యూమరేటర్లో అన్ని డెసిమల్స్ వస్తాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కాన్సెప్ట్ అయితే క్లియర్. 419ని మీరు మార్చండి. 419 అనేది ఉంది కదండి, 419ని మారిస్తే ఎంతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ చూడండి, దశాంశాలను ఉపయోగించి సెంటీమీటర్లో వ్యక్తపరచండి. సెంటీమీటర్లలో వ్యక్తపరచండి. మిల్లీమీటర్లు ఇచ్చేటండి. ఇక్కడ చూడండి, 1 millimetre equal to dash centimetre అంటే దీన్ని తెలవాలంటే మీకే తెలియదు. 1 సెంటీమీటర్ ఈక్వల్ టు 10 మిల్లీమీటర్లు. ఒక మిల్లీమీటర్ ఈక్వల్ టు 1/10 సెంటీమీటర్స్. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. 1 సెంటీమీటర్ ఈక్వల్ టు 10 మిల్లీమీటర్లు అండి. సెంటీమీటర్ని మిల్లీమీటర్లోకి మార్చాలంటే 10తో గుణించాలి. మిల్లీమీటర్ని ఎం అంటే మీటర్ అనుకుంటారేమో, ఎంఎం.
ఒక మిల్లీమీటర్ ఈక్వల్ టు డాష్ సెంటీమీటర్లు అంటే మిల్లీమీటర్ని సెంటీమీటర్లోకి మార్చాలంటే బై 10తో భాగించాలి, బై 10 చేయాలి. ఇప్పుడు 5 మిల్లీమీటర్లు అంటున్నాడు, 5 బై 10 వేయాలి. 5 బై 10 వేస్తే ఒక 0 ఉంది కాబట్టి ఒక డెసిమల్ రావాలి, అంటే 0.5 పెట్టాలి. కాన్సెప్ట్ అర్థమైందిగా? అంతే. నెక్స్ట్ 60 మిల్లీమీటర్లు, ఈజీ. 60 మిల్లీమీటర్లు బై 10 సెంటీమీటర్లు, 0 0 క్యాన్సిల్ అయిపోయినాయి, 6 సెంటీమీటర్లు. నెక్స్ట్ చూడండి, 164 మిల్లీమీటర్లు, 164 బై 10 వేయాలి. ఒకటి వేసామంటే ఏం చేయాలి చెప్పండి? ఎక్కడ డెసిమల్ పెట్టాలో చెప్పండి. ఒకటి పక్కన పెట్టాలా, 6 పక్కన పెట్టాలా? ఎస్, 6 పక్కన పెట్టాలి. ఎందుకు? 6 పక్కన పెడితేనే చివరిలో ఒక డెసిమల్ మిగిలిద్ది. ఇలా పెట్టాలి. 16.4, కింద ఒక 0 ఉంది కాబట్టి ఒక డెసిమల్ వచ్చేలాగా పెట్టాలి. నెక్స్ట్ 9 సెంటీమీటర్ల 8 మిల్లీమీటర్లు. ఏమండి 9 సెంటీమీటర్లు, ఒక సెంటీమీటర్కి ఎన్ని మిల్లీమీటర్లు? 10 కాబట్టి 9 ఇంటూ 10 అంటే 90 ప్లస్ 8 మిల్లీమీటర్లు 98 మిల్లీమీటర్లు. 98 మిల్లీమీటర్లు మార్చేద్దాం. 98 డివైడెడ్ బై 10, ఒక డెసిమల్ పెట్టాలి, ఒక 0 ఉంది కాబట్టి ఒక డెసిమల్ పెడితే 9.8 అయిపోయింది. అర్థమైందా? ఈ విధంగా లాస్ట్ ప్రశ్నకి ఆన్సర్ మీరు చెప్పండి. 93 మిల్లీమీటర్లు అయితే ఎలా చేయాలో ఆన్సర్ మీరు జాగ్రత్తగా చేయండి. ఇప్పుడు చూడండి, దశాంశాలను కిలోమీటర్లోకి వ్యక్తపరచండి. ఒక కిలోమీటరు ఈక్వల్ టు ఎన్ని మీటర్లు? 1000 మీటర్లు. ఒక కిలోమీటర్ ఈక్వల్ టు ఎన్ని మీటర్లు? 1000 మీటర్లు. ఇది అర్థం చేసుకుంటే ఇంక వచ్చేసింది లెక్క మనకు అయిపోయింది. ఒక కిలోమీటర్ ఈక్వల్ టు 1000 మీటర్లు కాబట్టి 8 మీటర్లు అండి. 8 బై 1000 వెయ్యాలి. ఇప్పుడు చూడండి ఏమండి, నాకు 3 సున్నాలు ఉన్నాయి కాబట్టి 3 డెసిమల్స్ రావాలి. అయితే నేనేం చేస్తా చూడండి ఒకసారి. నాకు 3 రావాలంటే 8ని 3 నెంబర్లో రాయాలంటే చూడండి ఇలా రాయాలండి. 0.3 3 డెసిమల్స్ రావాలంటే నేనేమి చేయలేను. 8 మాత్రం చివరిలో ఉండాలి, ఇచ్చిన నెంబర్ చివరిలో ఉండాలి. 3 నెంబర్లా సెట్ చేయాలంటే దాని ముందు 2 సున్నాలు పెట్టాను, 0.008. తర్వాత 88ని రాస్తున్నాను చూడండి, 88 బై 1000. ఇప్పుడు కూడా 3 నెంబర్లా రాయాలి. సో 88 అనేవి 2 నెంబర్లు ఉన్నాయి కాబట్టి ఒక నెంబర్ని ఫిల్ చేస్తే సరిపోయింది. 0.088 ఏంటిది? కిలోమీటర్లు. 0.08 కిలోమీటర్లు. ఇక్కడ చూడండి, 8888 డివైడెడ్ బై 1000. ఇప్పుడు డెసిమల్ ఎక్కడ పెట్టాలి? మొదటి 8 పక్కన పెడితే సరిపోద్ది. 8.888 కిలోమీటర్లు. ఎందుకంటే 3 సున్నాలు ఉన్నాయి, 3 డెసిమల్స్ ఉన్నాయి, సరిపోయింది. ఎన్ని సున్నాలు ఉంటే అన్ని డెసిమల్స్ అనేవి వచ్చేలాగా మనం అరేంజ్ చేయాలి. అరేంజ్ చేయడమే ఆన్సరు. అర్థమైందా? మీరు అంతకంటే ఇంకేమీ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ 70 కిలోమీటర్ల 5 మీటర్లు మీరు చేయండి. ముందు 70 కిలోమీటర్లని మీటర్లోకి మార్చండి. 70 కిలోమీటర్లని కిలోమీటర్లోకి మారిస్తే 70 ఇంటూ 1000 అంటే 70,000 ప్లస్ 5, మొత్తం 70,000 5, 70,005 అనేది వచ్చింది. దీన్ని మనం మార్చాలి. ఓకేనా? ఆ విధంగా అర్థం చేసుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. దశాంశాలను ఉపయోగించి కిలోగ్రాముల్లోకి వ్యక్తపరచండి, కేజీల్లోకి వ్యక్తపరచండి. ఇక్కడ కూడా అంతే, 1 kg equal to 1000 grams ఇప్పుడే చేసాం. అంటే 1 kilometre equal to 1000 meters, 1 kg equal to 1000 grams. So నువ్వు గ్రాముల నుంచి కేజీల్లోకి మార్చాలంటే బై 1000 వేయాలి. కిలోగ్రాముల నుంచి గ్రాముల్లోకి మార్చాలంటేనేమో ఇంటూ 1000 వేయాలి. గ్రాముల నుంచి కిలోగ్రాముల్లోకి మార్చాలంటేనేమో బై 1000 వేయాలి. జాగ్రత్తగా ఆలోచించండి, అర్థం చేసుకోండి. మళ్ళీ రెండోసారి వినండి అవసరమైతే వెనక్కి వచ్చి. ఇప్పుడు నేను ఒక 2 సమస్య చెప్తాను, 3 మీకు మిగతా మీరు చేయండి. ఎందుకంటే బై 1000 వేయటం ఎలాగో చెప్పేసాం. 2 by 1000 వేయాలండి. 2 by 1000 వేయాలంటే ఏం చేయాలి? నాకు 3 డెసిమల్స్లో కావాలి పై నెంబరు. అలా రావాలంటే నేనేం చేయాలి? 0 0 2. ఏంటిది ఇది? కేజీలు. 0.002 కేజీలు. అయిపోయింది లెక్క. ఆ విధంగా చేయటమే. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇక మిగతా సమ్స్ ఈ 100 గ్రాముల్ని అలాగే 3750 గ్రాములు వీటన్నిటిని బై 1000 వేయాలి. ఇక్కడ కేజీకి ఎన్ని గ్రాములు? ఎన్ని గ్రాములు? 26 కేజీలు అన్నాడు. 26,000 గ్రాములు ప్లస్ 50 గ్రాములు, మొత్తం మీద 26,050 గ్రాములు. ఇది గ్రాములు బై 1000 వేయాలి. 1000 వేసినప్పుడు 0 కట్టేద్దని అర్థం చేసుకోండి. ఇంకా 2 సున్నాలు ఉన్నాయి, అక్కడ కూడా 2 పెడితే 26.05 కేజీలు, 26.05 కేజీలు. ఈ విధంగా చేయాలి. అర్థమైందా? షార్ట్ కట్స్ను ఉపయోగించే చేయాలి. ఓకేనా? నెక్స్ట్ మూడో చాప్టర్ చూడండి. ఇక్కడ మొత్తాలు కనిపెట్టాలండి. ఇదిగో ఇలా మూడో అభ్యాసం మొత్తాలను కనిపెట్టమన్నాడు. ఇలా మొత్తాలను కనిపెట్టమన్నప్పుడు చాలా ఈజీగా చేయాలంటే ఎలా చేయాలి? ఒకటి జాగ్రత్తగా వినండి. ఎప్పుడైనా సరే డెసిమల్స్ని కుదురుగా రాస్తే అయిపోద్ది. కుదురుగా ఎలా రాయాలి? పాయింట్ కింద పాయింట్ రాయాలండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటున్నాను చూడండి ఎలా రాస్తాను. 0.007. ఇప్పుడు 8.5 ఉంది కదా, అది పెద్ద ఇబ్బంది లేదు. 8.5 నేను పాయింట్ కింద పాయింట్ రాశాను. మరి 30.8 రాయాలనుకో, నేను పాయింట్ కింద పాయింట్ రాయాల్సి వస్తే 30ని ఇటు జరుపుకొని రాయాలి. ఇదిగో పాయింట్ 30.08. అంతేగాని 30ని 8 కింద 3 స్టార్ట్ చేస్తే రాంగ్ అయిపోతాం. అలా స్టార్ట్ చేయకూడదు. ఒకట్ల స్థానం కింద ఒకట్ల స్థానం, ఎప్పుడు ఇది ఒకట్ల స్థానం. ఓకేనా? ఓకే. ఇప్పుడు ఇక్కడ నువ్వు కన్ఫ్యూజ్ అవుతాననుకుంటే సున్నాలు పెట్టుకో. చివరి ఎన్ని సున్నాలు పెట్టుకున్నా పెద్దగా ఇబ్బంది లేదు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడేయటమేనండి. 7 8 5 8 3 38.587 అయిపోయింది లెక్క ఆన్సర్. ఈ విధంగా సాల్వ్ చేయాలి. అర్థమైందా? ఎక్కడ ఉందా ఇక్కడ ట్విస్ట్ అంతా ఎక్కడ ఉందంటే ఎక్కడుంది? డెసిమల్ కింద డెసిమల్ వేసుకోవడంలోనే ఉంది ట్విస్ట్. ఇక్కడ చూడండి, ఇది 15 నెంబర్ తర్వాత ఎప్పుడైనా ఏమీ లేదంటే అక్కడ పాయింట్ ఉన్నట్టు. సరే 15. ఇప్పుడు 0 ఎక్కడ వేయాలి?
5 కింద వేయాలి మామూలుగా కూడినట్టు. 6 3 2, పైన ఏమీ లేవు కాబట్టి సున్నాలు పెట్టుకోవచ్చా, ఎన్నైనా పెట్టుకో. 15 పాయింట్ గుర్తుపెట్టుకో, 0 0 0. ఇప్పుడు 13 వేయాలండి, 13.8 రాయాలి. ఎక్కడ రాయాలి 13? 3 ఎక్కడ, 1 ఎక్కడ, 0.8. చివరి ఎన్నైనా సున్నాలు పెట్టుకోవచ్చుగా, పెట్టుకో. 2 3 6 6 12 2 14 5 3 8 1 9 2 29.432. ఈ విధంగా ఆన్సర్స్ చేయాలి. ఒకట్ల స్థానం కింద ఒకట్ల స్థానం, పాయింట్ కింద పాయింట్, ఆ రెండు వేత్తం వస్తే లెక్క ఏ లెక్కైనా చేయొచ్చు. ఇది ఒకటి మాత్రం నేను చెప్తా చూడండి, నెక్స్ట్ మీరు చేయండి. ఒక్క నిమిషం. 27.076. తర్వాత చూడండి 0.55. ఈ 0 ఎక్కడ వేయాలి? 7 కింద 0 వేయాలి, అది గుర్తుపెట్టుకో. పాయింట్ కింద పాయింట్ వేయాలి, కరెక్ట్గా అరేంజ్ చేస్తే సరిపోద్ది. 5 5, చివరిలో ఏం లేదు 0 పెట్టుకో. ఇక్కడ మళ్ళీ ఇంకో 0 పాయింట్ వచ్చింది. ఓకే, 0.004 చేసేస్తే 6కి 4 కలిపితే 10, 7కి 5 కలిపితే 12, 12 1 కలిపితే 13, 5 1 కలిపితే 6. నెక్స్ట్ 7 2 27.630. ఓకేనా? ఈ విధంగా కూడటమేనండి. అసలు కూడికలంటే అసలు ఈజీ. కాకపోతే ఏంటంటే ఇక్కడ డెసిమల్స్ ఉన్నాయి కాబట్టి కుదురుగా డెసిమల్ కింద డెసిమల్ వేసుకుని కూడాలి. మిగతా అన్నీ మీరు చేయండి. ఎఫ్ వరకు సమ్లు ఉన్నాయి, ప్రతి సమ్మని మీరు జాగ్రత్తగా చేయండి. ఓకేనా? ఈ విధంగా ఉన్న సమ్లన్నింటినీ చేయండి. ఇక్కడ చూడండి, రషీద్ గణితం పుస్తకానికి 35.75 మరియు సైన్స్ పుస్తకానికి 32.60 ఖర్చు చేశాడు. 35.75 ఏమో గణితానికి, సైన్స్కి ఏమో 32.60 ఖర్చు చేశాడు. మొత్తం అన్నాడు. మొత్తం అంటే ఏం చేయాలి? ఈ రెండింటిని కూడాలి, కూడి ఆన్సర్ అనేది వేయండి. ఓకేనా? 35.75ని 32.60ని కూడండి, ఈజీ. నెక్స్ట్, రాధికా తల్లి ఆమెకు 10 రూపాయల 50 పైసలు ఇచ్చింది. 10 రూపాయల 50 పైసలు ఇచ్చింది. ఆమె తండ్రి 15 రూపాయల 80 పైసలు ఇచ్చాడు. ఇద్దరూ కలిసి మొత్తం అన్నాడు. మొత్తం అంటే ఏం చేయాలి? కూడాలి. 10 రూపాయల 50 పైసలకి 15 రూపాయల 80 పైసలు అనేది కూడండి. కూడితే ఆన్సర్ అనేది మనకు వస్తుంది. ఎంత వచ్చిందంటే 26.30 అనేది ఆన్సర్గా వస్తుంది. మీరు కూడండి, మీరు కూడి మీరు చేయండి. ఓకే, నెక్స్ట్ చూడండి, నస్రీన్ తన చొక్కాకు 3 మీటర్ల 20 సెంటీమీటర్లు 3.20 అని రాసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, 2 మీటర్ల 5 సెంటీమీటర్లు. మీరు 2 మీటర్ల 5 సెంటీమీటర్లు అంటే ఇక్కడ హేమంత్ సార్ ఏమని చెప్పాడు, 3 మీటర్ల 20 సెంటీమీటర్లు 3.20 రాసుకున్నాడుగా. 2 మీటర్ల 5 సెంటీమీటర్లు అంటే 5ని ఇలా రాసేయకూడదు. మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు? 100 సెంటీమీటర్లు. 100 అంటే 2 సున్నాలు ఉన్నాయి. మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు? 100 సెంటీమీటర్లు. సో ఇక్కడ 5ని 2 సున్నాలు, 2 సున్నాలు రాయాలి కాబట్టి 2 డెసిమల్స్లో రాయాలి, 2.05. ఇది అర్థం చేసుకుంటేనే మీరు సమ్మన్ అనేది జాగ్రత్తగా చేయగలరు. ఓకేనా? 2 మీటర్ల 5 సెంటీమీటర్లు కాబట్టి 2.5 2.5 రాయకూడదు, 2.05. 5 రాస్తే ఏమైంది, 50 అయిపోద్ది. ఎందుకంటే చివరి 0 పెట్టుకోవచ్చు కదా, అప్పుడు 0 పెట్టుకుంటే 2 మీటర్ల 50 సెంటీమీటర్లు అవుద్ది. అలా చేయకూడదు. చేస్తే ఈ రెండింటిని కూడాలంటే మొత్తం మీద మొత్తం పొడవు కనుక్కోమందండి. కాబట్టి ఇది కూడితే మొత్తం మీద ఆన్సర్ 5.25 మీటర్లు అనేది నాకు వచ్చింది. 5.25 మీటర్లు అనేది నాకు ఆన్సర్గా వచ్చింది. ఓకేనా. నెక్స్ట్ చూడండి, నరేష్ ఉదయము 2 కిలోమీటర్ల 3 మీటర్లు, అలా 35 మీటర్లు, సారీ 2 కిలోమీటర్ల 35 మీటర్లు మరియు సాయంత్రము 1 కిలోమీటర్ 7 మీటర్లు నడిచాడు. చూడండి, 2 కిలోమీటర్ల 35 మీటర్లు. ఇప్పుడు నేను 35ను కూడా కిలోమీటర్లోకి మార్చేస్తే అసలు ఏ బాధ ఉండదండి. ఒక కిలోమీటర్లోకి మార్చాలంటే బై 1000 వేయాలి కదా. సో 2 కిలోమీటర్ల, ఇదిగో ఇక్కడ 3 సున్నాలు ఉన్నాయి, ఇక్కడ రెండు నెంబర్లు ఉన్నాయి, అంటే డెసిమల్స్లో రాయాలి. చెప్పండి ఎలా రాయగలను? రెండు డెసిమల్స్లోకి రాస్తే ఈ ఒక్క పార్ట్ని డెసిమల్స్లోకి రాస్తే 0.035, దీనికి కలిపేయాలి. 2 సింపుల్గా 2.035 కిలోమీటర్లని మీటర్లో, కిలోమీటర్లో మీటర్లో ఇచ్చినప్పుడు మార్చుకునే విధానం. సార్ ఇదంతా చేయాలంటే ఇదంతా చేయవసరం, నీకు గనక స్ట్రక్చర్ అర్థమైంది అలా చెప్తా చూడు. కిలోమీటర్ అన్నాడు అనుకో, 35 మీటర్లు అన్నాడు అనుకో, మొత్తం మీద ఎన్ని మీటర్లు ఉంటాయి కిలోమీటర్కి? 1000 మీటర్లు ఉంటాయి. 1000 మీటర్లు అంటే 3 నెంబర్లు ఉండాలి. 1000 మీటర్లు అంటే మీటర్లో 3 నెంబర్లు ఉండాలి, 3 జీరోస్ ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ 3 నెంబర్లు లేవనుకో, మూడో నెంబర్గా దాని ముందు 0 పెట్టుకో, అప్పుడు అయిపోద్దండి. 2.035 కిలోమీటర్లు. ఇది మీటర్లు కాదు, 2.053 035 కిలోమీటర్లు. మరియు సాయంత్రం 1 కిలోమీటర్ 7 మీటర్లు. ఏమండి నేను 7 మీటర్లు, నాకు 1000 మీటర్లు, కిలోమీటర్కి 1000 మీటర్లు కాబట్టి 7 మీటర్లని 1000 3 3 0 3 నెంబర్లో రాస్తే 0 0 7. అర్థమైందా? ఇప్పుడు అర్థమైందా మీటర్లోకి మారుతుంది ఎలాగో? ఈ విధంగా చేయాలి. కిలోమీటర్లోకి మార్చాను. సో ఈ రెండింటిని యాడ్ చేస్తే ఎంత వచ్చిందో చూద్దాం. 7కి 5 కలిపితే 7కి 5 కలిపితే 12, 3కి 1 కలిపితే 4, 0, 2 1 కలిపితే 3, 3.042 కిలోమీటర్లు. అర్థమైందా? 3.042 కిలోమీటర్లు. ఈ విధంగా చేయాలి. సునీత తన పాఠశాలకు చేరుకోవడానికి బస్సులో 15 కిలోమీటర్ల 268 మీటర్లు. ఏమండి మీటర్లను మూడిట్లో ఉండాలని చెప్పి ఉన్నాయి. అర్థమైందా? మూడిట్లో ఉన్నాయి, నో ప్రాబ్లం. తర్వాత కారులో 7 కిలోమీటర్ల 7 మీటర్లు. ఒకేసారి రాద్దాం. 7 కిలోమీటర్లు 7 రాస్తాను, బట్ మీటర్లు రాయాలంటే 3 మీటర్లు అంటే 1000 మీటర్లు కదా, అంటే 3 సున్నాలు కాబట్టి 3 నెంబర్లు. ఒకటి గుర్తుపెట్టుకోండి, కిలోమీటర్కి 1000 మీటర్లు. ఒక మీటర్కి 100 సెంటీమీటర్లు, ఒక సెంటీమీటర్కి 10 మిల్లీమీటర్లు. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే నీకు మీటర్ అనేది ఇచ్చి సెంటీమీటర్లోకి నువ్వు రాయాల్సి వచ్చిందా, అప్పుడు ఇక్కడ 2 సున్నాలు ఉన్నాయి కాబట్టి ఇచ్చిన క్వశ్చన్లో నీకు 2 నెంబర్లు ఉన్నాయా ఒక నెంబర్ ఉన్నాయా చూసుకోవాలి. ఒక నెంబరే ఉంటే రెండోది 0 పెట్టాలి, రెండు ఉంటే ప్రాబ్లం లేదు. ఇక్కడ 3 సున్నాలు ఉన్నాయి కాబట్టి మీటర్లు ఇచ్చినప్పుడు 3 నెంబర్లో మీటర్లు ఇచ్చారా లేదా 3 కంటే తగ్గినాయా, 3 కంటే తగ్గితే ఎన్ని తగ్గితే అన్ని సున్నాలు ఆ నెంబర్ల ముందు పెట్టాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 7 మీటర్లు ఇచ్చారు. నాకు కిలోమీటర్లకి సంబంధించి ఎన్ని మీటర్లు ఉంటాయి? 1000 మీటర్లు ఉంటాయి, అంటే 3 సున్నాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ నేను దీన్ని 3గా కనుక సెట్ చేస్తే ఇక్కడ 2 6 8 7.007. ఓకే, 15 7 2 15కి 7 కలిపితే 22, 22.275 ఈ విధంగా వచ్చారు. 22.275 అండి. ఇక్కడ కొంచెం ప్రింటింగ్ మిస్టేక్ పడింది, 775 కాదు 275, ఆ విధంగా చేయాలి. ఓకే, నెక్స్ట్ అది 2 7 పడబోయి 2 పడింది అంతే, మిస్టేక్ అక్కడ వచ్చింది చూడండి. నెక్స్ట్ చూడండి, రవి 5 కిలోగ్రాములు 400 గ్రాముల బియ్యం 2 కిలోగ్రాముల, ఓకే, కేజీకి 1000 గ్రాములు అంటే 3 సున్నాలు ఉండాలి, అంటే 3 నెంబర్లు ఉండాలి గ్రాముల్లో. అలా లేకపోతే 3 పెడదాం. 5 కేజీల 400 గ్రాములు, వెరీ గుడ్, 3 ఉన్నాయి, నో ప్రాబ్లం. 2 కేజీల 20 గ్రాములు, 20 గ్రాములు మాత్రమే ఇచ్చాడు. 20 గ్రాములు ఇస్తే మరి దాన్ని ముందు పెట్టుకోవాలిగా, నువ్వు ముందు పెట్టుకో, 0 చివరిలో పెట్టేస్తే 200 గ్రాములు అయిపోద్ది. 0 ముందు పెట్టావనుకో 2 కేజీల 20 గ్రాములు సరిపోయింది. 10 కేజీల 850 గ్రాములు, సో నో ప్రాబ్లం, 850 గ్రాములు వచ్చేసింది. ఈ మూడు కలిపేసే ఆన్సర్ ఎంత వస్తుందో చూసుకో, చెక్ చేయి. ఆన్సర్ మొత్తం మీద ఎంత వచ్చిందంటే, నువ్వు ఇది చేస్తే చాలండి, నీకు ఈ ప్రాసెస్లు అన్నీ అవసరం లే. 18 కేజీల 270 గ్రాములు మొత్తం అని అన్నాడు అంటే ఇంకా నువ్వేం చేయాలి, అవన్నిటినీ కలపాలి. ఇక నువ్వు ఇలా మార్చాలా, ప్లస్ పెట్టాలా, మైనస్ పెట్టాలా, ఇదంతా వద్దు. కేజీ అంటే 1000 గ్రాములు కాబట్టి 3 సున్నాలు ఉన్నాయి కాబట్టి నెంబర్ని 3 నెంబర్లో రాయాలి. చివరిలో సున్నాలు పెట్టడం కాదు, ముందర సున్నాలు పెట్టాలి డెసిమల్స్లో, ఓకేనా. చివరిలో పెడితే మారిపోద్ది నెంబరు, మారిపోయేది ఎందుకు మారిపోద్దో ఒక్కొక్క క్వశ్చన్లో ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను, అప్పుడు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. Okay, thank you.